ఇంకొకరు రాండి, ఇంకొకరు ఎవరో తీసుకొని వేయండి. అది నాగరాజు నువ్వు ఒక చేతులు వేసుకో. గోపాలన్న గారి చేతుల మీదుగా, అదే వీరప్పన్న గారి చేతుల మీదుగా ట్రాక్టర్ ఓనర్స్ అందరికీ శాలువతో సన్మానం. వీరప్పన్న గారి చేతుల మీదుగా ఇంకా మన కమిటీ సభ్యులు ఎవరైనా ఉంటే ముందు శాలువతో సన్మానం సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. వీరాంజనేయులు రాజు గారు శాలువతో సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. ట్రాక్టర్ ఓనర్స్ మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలకు.
పెట్టాడు పెట్టాడు.
Okay, thank you.
Live పెట్టలే, వీడియో తీస్తాం.
Okay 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 tractors owners అందరు కూడా శాలువతో సన్మానించాలని మీ యొక్క ఆ యొక్క మంచి మనసుతో అందరు కలిసికట్టు కూడా మొదటి బహుమానం ఇవ్వడం చాలా సంతోషం. గోపాలన్న గారు కూడా శాలువతో సన్మానం. Okay, thank you. శాలువలు అందరూ వేసుకోవాలి, మాత్రానికి అన్నగారికి వేయలేదేమి. అదేవిధంగా రెండో ప్రైజ్ ఇచ్చినటువంటి దాత గుడకల్ డిఎస్ బుల్స్ అధినేత అయినటువంటి చాకలి దస్తగిరి కుమారుడు అయినటువంటి నల్లయ్య గారికి శాలువతో గోపాలన్న గారికి సన్మానం చేసిన నల్లయ్య గారు ఎక్కడున్నారు? మధ్యలోకి రావాలా,
నైట్ రామన్నా అన్నా అన్నా
సెంటర్లో రావాలా? వాళ్ళందరూ కూడా తీస్తారంట అందరు ట్రాక్టర్ ఓనర్స్. కొంచెం అంటే ముందుకే టేబుల్. రెండో బొమ్మ ఇచ్చినటువంటి డిఎస్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారికి గోపాలన్న గారి చేతుల మీదుగా సన్మానం.
రైట్.
అదేవిధంగా మూడో బొమ్మ తీసినటువంటి దాతలు చాకలి నరసప్ప తలమారి కాశీ వారికి కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో శాలువతో సత్కారం చేయవచ్చు. అదేవిధంగా నాలుగో బహుమతి నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు వీరభద్ర సన్న కీర్తిశేషులు ఎర్రప్ప, బీకే ఉరుకుందు సన్న కీర్తిశేషులు బీకే సర్వప్ప శరవణ, చెన్నంపల్లి పాలు వెంకటేష్, వడ్ల సర్వేశ్వర ఆచారి, కరిడి అంబాయ స్వామి సన్న కరిడి వీరభద్ర స్వామి వీరందరూ కూడా సెలవుతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చెప్పట్లు.
రానా కప్పు ఎవరికి రా
రావాల కమిటీ వాళ్ళు పిలవడం కాదు, చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు రాండి. అంజనా
చెనుపల్లి అంటే పిల్లి
చెల్లంపల్లి పాలు వెంకటేష్ గారు, ఓకేనా? బహుమతి ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాత స్టార్ కేర్ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి ఈ నరసింహుడు సన్నా ఫీడ్గా కృష్ణప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అన్న డీజే గట్టిగా చప్పట్లు పెట్టాల్సిందిగా కోరుచున్నాం. Okay, thank you. ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాత పశువుల డాక్టర్ అయినటువంటి కోతుల చాంద్ బాషా గారు. ఓకే, అదేవిధంగా ఏడో బహుమతి ఇచ్చినటువంటి సురకత్తుల పెద్ద గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. రావాల సురకత్తుల పెద్ద గారికి గోపాల్ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. అలా జోగిరేష్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏమో నెత్తి కప్పున్నారు, రుమాలు గిట్టు కప్ప
చప్పట్లు కొట్టండి అన్న,
మంచి.
గట్టిగా చప్పట్లు. జోగిరీష్ వీరేశన్న గారి చేతుల మీదుగా సన్మానం. అదేవిధంగా ఎనిమిదో బహుమతి ఇచ్చినటువంటి దాత కన్నన్న గీత చిన్న వీరన్న చంటి వీరభద్రి గారు, మీరు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అంపాయ నాగలప్ప గారు దయచేసి మీరు ముందుకు రావాలని శాలతో సత్కరించబడుతుంది కమిటీ వారి ఆధ్వర్యంలో. గట్టిగా చప్పట్లు. అదేవిధంగా తొమ్మిదవ బహుమతి ఇచ్చినటువంటి దాత కారు మంచి, ఎనిమిదవ బహుమతి ఇచ్చినటువంటి కన్నన గీత చిన్న వీరన్న చంటి వీరభద్రి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. కమిటీ వారి చేతుల మీదుగా సెలవు సన్మానం. గట్టిగా చెప్పట్లు ఇద్దరికి.
ఇద్దరు కలిసి మరి ఇద్దరు కలిసి ఇచ్చినారు.
Okay, thank you. అదేవిధంగా తొమ్మిదవ బహుమతి ఇచ్చినటువంటి దాత కారు మంచి సిద్ధలింగన్న కొర్రల మిషన్ ఓనర్ అన్నగారు ముందుకు రావాలి మీరు. కొర్రల మిషన్ ఓనర్ కారు మంచి సిద్ధలింగన్న గారు గట్టిగా చెప్పచ్చు. మూడో బహుమతి. పదో బహుమతి ఇచ్చినటువంటి దాత కొత్తపల్లి బాబు మరియు సుధాకర్ గారు రెండు వేల రూపాయలు ఇచ్చారు. వారు నాకే ఇచ్చారు కాబట్టి నేనే సన్మానం చేసుకుంటాను.
రెండు కొత్త నీకు రెండు వేలు కొత్త నీకు అది రెండు.
అదేవిధంగా శాలువ దాతలైనటువంటి సురకత్తుల చుక్క వీరన్న, సురకత్తుల గడ్డం వీరప్ప, కడివెల్లి హనుమంత్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా సప్లయర్ దాత అయినటువంటి కీర్తి శేషులు పింజరి బడసాబ్ గారు, మంగళి సూరి మరియు విజయ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా యాంకర్ దాతలైనటువంటి పూజారి నాగలప్ప, బుర్రందొట్టి వీరప్ప, మాదిగ అంజనేయ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. రావాలి ఆంజనేయ. అదేవిధంగా డీజే దాతలు బండ్రత్ శ్రీనివాస్ గారు కూడా శాలువతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కమిటీ సభ్యులు ఈరప్ప గారు, ఆంజనేయ గారు వారు కూడా సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
నీకు లేదు, వీళ్ళిద్దరు కప్పురాంగా నీకు కప్పలేమా?
సరే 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 సరే.
ఇద్దరు కప్పు, ఇద్దరు కలిసి ఒకటే కప్పు.
Okay, thank you. గట్టిగా చప్పట్లు. ఈరప్ప గారికి, ఆంజనేయ గారికి అన్నగారి చేతుల మీదుగా శాలువతో సన్మానం. ఓకే, మీరందరూ కూడా ఒక్కసారి లేస్తే మీ అందరు బ్యాచ్ ఫోటో తీసుకుంటారంట గోపాలన్న గారు. అందరు కూడా ఒక్కసారి అందరు లేచి నిలబడండి. కార్యక్రమం ఉన్నది. గెలుపొందిన వృషభరాజ యజమానులకు బహుమతులు ప్రకటించడం జరుగుతుంది. దయచేసి ఆ యొక్క నగదు రూపంలో మీరు కూడా రెడీ చేసి పెట్టుకుని ఉంటారని కోరుతున్నాం. శ్రీనివాస్ గారు రెడీ.
ఇద్దరు కూర్చో, ఏందన్నమాట.